సైబరాబాద్ two thousand twenty five crime వార్షిక నివేదికను సీపీ అవినాష్ మహంతి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ ఉన్నతాధికారులు, ఎస్ఓటీ, స్పెషల్ బ్రాంచ్, ఇంటెలిజెన్స్ వర్గాలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. వార్షిక press meet two thousand twenty five కు సైబరాబాద్ పోలీసులు విభాగానికి చెందిన పలువురు ఉన్నతాధికారులు హాజరయ్యారు. వారిలో Cyberabad Joint Commissioner of Police Doctor Gajarapu Bhupal, Madhapur D C P Ritiraj, Balanagar D C P Suresh Kumar, Rajendra Nagar D C P Yogesh Gautam, Shamshabad D C P Rajesh, D C P crime Mutyam Mutyam Reddy, D C P special branch Y V S Sudhindra, మహిళలు, పిల్లలు, పిల్లల భద్రతా విభాగం D C P Srujana Karnan, S O T D C P Shobhan Kumar, Cyberabad C A R headquarters D C P Sanjeev, Madhapur traffic D C P Sai Manohar, Medchal traffic D C P Ranjan Ratan కుమార్తో పాటు ఏడీసీపీలు సహా అధికారులు పాల్గొన్నారు.
Quantity of quantity seizure ఎక్కువ ఉంది, ఇయర్ కొంచెం తక్కువ ఉంది. బట్ కేసెస్ చూస్తే ఎక్కువ రిజిస్టర్ అయినాయి year. Number of people apprehended కూడా ఎక్కువ ఉన్నాయి. So basically what we're seeing is consignment size తగ్గిపోతుంది. సో మొత్తం తెలంగాణ మొత్తం ఇంక్లూడింగ్ సైబరాబాద్లో కూడా చాలా ఎక్కువ విజిల్ డ్రగ్స్ పైన అయింది కాబట్టి ఆ పెద్ద కన్సైన్మెంట్స్ తీసుకురావడానికి కొంచెం కేర్ఫుల్ అవుతున్నారు. చిన్న కన్సైన్మెంట్స్ వస్తున్నాయి. సో దాని మీద we're taking action and different types of drug seizures మీ దగ్గర కూడా ఉన్నాయి. ఇయర్ కూడా లాస్ట్ ఇయర్ లాగా చాలా heavy quantity seized drugs destruction చేయడం జరిగింది. గ్రేవ్ క్రైమ్స్ మీరు చూస్తే there is not much of difference between different heads. There is, I mean, last year year చూస్తే మర్డర్, మర్డర్ ఫర్ గెయిన్ చూస్తే కొంచెం డిక్లైన్ ఉంది లాస్ట్ ఇయర్ కంటే. Last year I think one thirty two ఉంటే వన్ వన్ త్రీ ఉంది. Dacoity, robbery, both are similar type of crimes చూస్తే ఒక మేబీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది. హండ్రెడ్ లెవెన్ ఉంటే హండ్రెడ్ ఎయిటీన్ అయింది. హెచ్బి బై డే కొంచెం తగ్గింది తగ్గింది హెచ్బి బై నైట్ స్లైట్లీ పెరిగింది. అలాగే there is no major difference in any crime numbers to speak of. Convictions చూస్తే కూడా రఫ్లీ లాస్ట్ ఇయర్ ఎన్ని ఉన్నాయి, ఈ ఇయర్ కూడా రఫ్లీ అంతే కన్విక్షన్ పర్సెంట్ ఉంది.